విఫలమైంది, అభివృద్ధి గెలిచిందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన గౌరవ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అన్న గారికి, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులైన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు నాతోటి ఎంపీటీసీ సభ్యులకు, మండలంలోని నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు అవిశ్వాసం వీగిపోవటం అనేది నిజంగా అభివృద్ధికి మరొక పునాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎన్నికల కన్నా ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరి మా గౌరవ ఎమ్మెల్యే బండారు శ్రావణి యొక్క సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మరియు ఆ అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్లటంలో నాకు ఎమ్మెల్యే గారు వెన్నంటి ఉన్నారు. మరి ఈ సమయంలోనే వైసీపీ నాయకులు కొందరు అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ అవిశ్వాస తీర్మానం అనేది తీసుకురావటం జరిగింది. మరి ఈరోజు వైసీపీ నాయకులు కానీ ఏం మాట్లాడుతున్నారు, మా వైసీపీ నాయకుల్ని కిడ్నాప్ చేసినారని మాట్లాడుతున్నారు. మరి అదంతా ఏం లేదు. మా ఎమ్మెల్యే గారుకి మద్దతు ఇస్తూ మరియు అభివృద్ధికి సహకరిస్తున్న మా ఎమ్మెల్యేని చూసి వాళ్ళే స్వయంగా వచ్చి ఈరోజు మాకు మద్దతు ఇవ్వటం కానీ జరిగింది. మరి నిన్నటి రోజున కూడా వైసీపీ నాయకులు కొందరు మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ అవిశ్వాసంలో అనేసి వారు మా ఎమ్మెల్యే గారిని కానీ కోరటం జరిగింది. మరి ఈ రోజు చూసినా మీరు, వాళ్ళు కనీసం ఎంపీడీఓ కార్యాలయం మెట్లుగానే ఎక్కలేదు. మళ్ళీ వాళ్ళు మా మీద నోరు పారేసుకుంటారు, మా ఎమ్మెల్యే మీద నోరు పాడేసుకుంటారు. అంటే వాళ్ళు నెగ్గలేరని వాళ్ళకే తెలుసు. ఎంపీటీసీలు మళ్ళీ తమ్ముడు భాస్కర్ జడ్పీటీసీ గారు ఏమంటున్నాడు, కాల వెంకటలక్ష్మి ఎంపీపీ అభ్యర్థి అంటాడు. మరి టీడీపీ అభ్యర్థికి మేము సపోర్ట్ చేసిన వాళ్ళం పదమూడు మంది వైఎస్ఆర్ ఎంపీటీసీలు అంటాడు. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కావట్లేదు. నైతిక విలువలు అతనికి లేవు, రాజకీయ విలువలు అతనికి లేవు. మా ఎమ్మెల్యే మీద కానీ ఇలాగా నోరు పాడేసుకుంటే మరింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు మా గౌరవ ఎంపీటీసీల మద్దతుతో అయితేనేమి, ప్రజల యొక్క ఆశీర్వాదం అయితేనేమి, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అయితేనేమి నేను ఈరోజు అవిశ్వాసం వీగిపోవటం జరిగింది. మరి ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.